తరువాత మిరియాల శిరీషదేవి గారు.
ముందుగా సభాధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. అదేవిధంగా సీఎం chandrababu naidu గారికి నా యొక్క ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తకు ఈరోజు చట్టసభల్లో అవకాశం ఇచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి chandrababu naidu గారికి నిజంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా ఉన్నానండి. అదేవిధంగా నా నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నానండి. ప్రధానంగా మొన్న కురిసినటువంటి వర్షాలకి ముందుగా రాష్ట్రంలోనే పదకొండు మండలాలు కలిగినటువంటి అతిపెద్ద నియోజకవర్గం నా రంపచోడవరం నియోజకవర్గం అండి. ఇందులో ప్రధానంగా నాలుగు మండలాలు ఈ ముంపుకి ఎఫెక్ట్ అవుతా ఉన్నాయి. అవి చింతూరు, కూనవరం, విఆర్పురం, ఎటపాక మండలండి. దేవీపట్నం మండలంలో కొన్ని విలేజెస్ కూడా ఈ ముంపుకు గురవుతా ఉన్నాయండి. ప్రధానంగా మెయిన్ ఇష్యూ ఏంటంటే అక్కడ శబరి గోదావరి సమన్వయం రెండు కలవడం వల్ల ఈ మండలాలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉందండి. దీని ద్వారా ఏమైందంటే నూట ముప్పై పైగా హ్యాబిటేషన్స్ ఎఫెక్ట్ అయినాయండి. ముప్పై నాలుగు మంది ముప్పై నాలుగు వేల మంది ఫ్యామిలీస్ ప్రజెంట్ ఈ నాలుగు మండలాల్లో ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. తద్వారా వీళ్ళు ఏమవుతుందంటే పర్మనెంట్ రీహాబిటేషన్ సెంటర్స్ లేకపోవడం వల్ల ఈ నాలుగు మండలాల ప్రజలు కూడా కొండల్లోనూ గుట్టల్లోనూ రోడ్ల పక్కన కూడా టెంట్లు వేసుకొని ఉన్నటువంటి పరిస్థితులండి. చాలా మంది కూడా ఎక్కడ ఉన్నారు అని గుర్తించలేనటువంటి పరిస్థితులు కూడా ఈ నాలుగు మండలాల్లో ఉన్నాయండి. కాబట్టి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ప్రతి సంవత్సరం వరదలు వస్తాయి. ఇదే ఇదే విధంగా ఈ ముంపు ఉన్నప్పుడల్లా వీళ్ళందరూ కూడా కొండలు గుట్టలు ఎక్కడం, లేకపోతే ఆ పునరావాస కేంద్రాలు ఎక్కడైతే ఇచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం, ఇలాగా సరిపోక చాలా మంది ఎక్కడెక్కడో బస చేస్తున్నటువంటి పరిస్థితులండి. అయితే నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, గత పదిహేను సంవత్సరాల నుంచి మా రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం దూరంగా ఉంది. పది సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీ అక్కడ అధికారంలో ఉన్నప్పటికీ ఆ యొక్క మా రంపచోడవరం నియోజకవర్గ ప్రజల్ని ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి అక్కడ చోటు చేసుకున్నాయండి. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ప్రజలకు హామీ ఇచ్చి ఒక నమ్మకాన్ని ఇచ్చి ఈ రోజు అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగిందండి. కాబట్టి ప్రజలు ఏ సమస్యలతో అయితే ఇబ్బంది పడతా ఉన్నారో వీళ్ళకి ప్రధానంగా are and are colonies వాళ్ళు ఎక్కడైతే కోరుకుంటా ఉన్నారో అక్కడ మౌలిక సదుపాయాలతో కట్టించి వారికి అసురక్షితమైన ప్రాంతాల్లోకి తీసుకువెళ్లాలని, అదేవిధంగా వాళ్ళు are and are package కూడా వాళ్ళకి వర్తింప చేయాలని, అదేవిధంగా ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రస్తుతానికి ఎలిజిబుల్ అయిన వారికి కూడా ఈ are and are package వర్తింప చేయాలని వాళ్ళ యొక్క ప్రధానమైన డిమాండ్ అండి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు ఎక్కడైతే ఈ are and are colonies ఉన్నాయో అక్కడికి మేము వెళ్తామని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను తమరి ద్వారా అధిష్టానానికి ఒకటే కోరుకుంటా ఉన్నాను, కేంద్రం ద్వారా మాట్లాడి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఈ ప్యాకేజీలన్నీ ఇప్పించినట్లయితే వాళ్ళు సురక్షితమైన ప్రాంతానికి వాళ్ళు వెళ్ళి వాళ్ళు మంచిగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందండి. దయచేసి అధ్యక్షుల వారు అదేవిధంగా అధిష్టానం వారు కూడా నా పోలవరం ప్రజలు ఎలా ఫీల్ అవుతా ఉన్నారంటే, ఈ నాలుగు మండలాల ప్రజలు ఈ పోలవరం మాకు వరమా శాపమా అనే విధంగా ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం ఉన్నటువంటి నరకం నుంచి నా ప్రజలను బయటపడించాలని, వాళ్ళకి ఏవైతే రావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు, ప్రధానంగా ఈ వర్షాలు పడతా ఉంటే రోడ్డు పక్కన కొండల్లో ఉన్న వాళ్ళకి కనీసం ఆ మస్కిటో నెట్స్ కూడా అందించలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఐటీడీలో మేము కనుక్కోవడం జరిగిందండి. ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ దోమతెరలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళకి ఇవి లేవు. ఇప్పుడు ఈ దోమలు కాటు వేయడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు ఇలా రకరకాలైనటువంటి విషాల విష జ్వరాలు బారిన పడతా ఉన్నారు నా ప్రజలు. కాబట్టి ఒకటి కోరుకుంటా ఉన్నాను, వారికి ఈ మస్కిటో నెట్స్ కూడా త్వరగా అందించాలని కోరుకుంటా ఉన్నాను. ఆ కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు అండి, మా పాడేరు కలెక్టర్ గారు అల్లూరి సీతారామరాజు డిస్టిక్ కి, ఆయన యొక్క ఆదేశాల మేరకు ఐటీడీఏ పిఓ గారి ఆధ్వర్యంలో వారికి కొన్ని నిత్యావసర సరుకులు పంపిణీ చేశాం. కానీ అవి అందరికీ కూడా అందుబాటులో లేవు అధ్యక్ష. మరొకసారి తెలియజేసేది ఏంటంటే, దయచేసి జీవోను కూడా ఆర్డర్ పాస్ చేసి ఏవైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో అవన్నీ కూడా నా యొక్క ప్రజలకు అందించి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఏజెన్సీ ప్రాంతంలో చాలా సమస్యలు అయితే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి అధ్యక్ష. మరొకసారి మీరు అవకాశం ఇస్తే అవన్నీ కూడా మీ యొక్క దృష్టిలో పెడతాను అధ్యక్ష. మాకు రోడ్లు లేవు, స్కూల్ బిల్డింగ్లు లేవు, అంగన్వాడీలు లేవు, హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు లేవు, డాక్టర్స్ లేరు, ఇలా చాలా రకాల సమస్యలతో మా పదకొండు మండలాల ప్రజలు అనే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి అధ్యక్ష, ఇప్పటికి నాలుగు రోజులు బట్టి నేను పేరు ఇవ్వడం జరిగింది. కానీ నాకు ఈ రోజు చివరిగా లాస్ట్ సమయంలో అవకాశం వచ్చింది కాబట్టి ఈ చిన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు, ప్రధానంగా జీవో నెంబర్ త్రీ ప్రధానమైన సమస్యగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉంది అధ్యక్ష. ఎందుకంటే మన మెగా డిఎస్సిలో ఈ జీవో నెంబర్ త్రీని కూడా మినహాయిస్తారా లేదా అన్న దానిపైన కూడా మాకు క్లారిటీ ఇవ్వాలని మరొకసారి అధ్యక్షుల వారికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ఈ డిఎస్సిలో మీరు మినహాయిస్తారా ఇవ్వరా అన్న దానిపైన కూడా మీరు క్లారిటీ ఇవ్వాలని అధ్యక్షుల వారిని మరొకసారి నేను కోరుకుంటా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ పిలుచుకుంటా ఉన్నాం.
Please please please. Pitani Pitani Satyanarayana గారు. సార్
అధ్యక్షుల వారికి అభినందనలు. ఈనాడు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల యొక్క వర్ష ప్రభావం వల్ల, సైక్లోన్ వల్ల జరిగిన నష్టాన్ని ప్రభుత్వం కొన్ని సమాచారం అందించినప్పుడు కూడా చాలా వరకు రైతులు తీవ్ర ఆకుమళ్ళు వేశారు, నాట్లు నాటారు. ఈ లోపల వర్షాలు వచ్చి చాలా వరకు డ్యామేజ్ అయ్యి రైతులు తీవ్రంగా నష్టపోయారనే మాట వాస్తవం సార్. అటువంటి పరిస్థితిని ప్రభుత్వం ఆదుకోవడానికి ఇన్ఫ్లోస్ ఏదవుతున్నాయో గోదావరి నుంచి కెనాల్స్ రావాల్సిన ఇన్ఫ్లోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూ ఉన్నాం. అధికారులతోటి ప్రభుత్వానికి ఇచ్చిన హామీ ప్రకారం మేము కూడా ఎప్పటికప్పుడు అధికారులతోటి చర్చించి రైతులు ముంపుని గో బారిని రక్షించాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా లోకల్గా వర్షాల వల్ల కూడా భారీ నష్టాన్ని రైతులు సవిచూడవలసిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితిలో ఈరోజు రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ కింద జిల్లా అధికారులకు ఇవ్వాలని, వ్యవసాయ అధికారులకు కానీ, అలాగే ఏదైతే వ్యవసాయ అధికారులతో పాటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు సంబంధించిన సూచనలు కూడా ఎప్పటికప్పుడు రైతులకు ఏ రకంగా నారుమళ్ళు మళ్ళీ తిరిగి వేసుకోవాలి, నాటులు నాటాలనే ఆలోచనతో కూడా చెయ్యాలి. అదే రకంగా ఇటువంటి ముంపుకు ప్రధాన కారణమైన డ్రైనేజ్ వ్యవస్థని నెగ్లెక్ట్ చేయబడ్డది. కెనాల్స్ ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఏమాత్రం కూడా కలుపు మొక్కలు కానీ, చెత్త చెదారం కానీ, ఏదైతే గుర్రపు డెక్క కానీ అటువంటి కార్యక్రమాలు కూడా ఒక్క పర్సంటేజ్ కూడా చేయకుండా డ్రైనేజ్ కెనాల్స్ కూడా రెండు కూడా అస్తవ్యస్తం చేసిన ఈ గత ప్రభుత్వాన్ని మనం చూసినట్టయితే మన గురుతర ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మీద గురుతర బాధ్యతలు చాలా ఎక్కువ ఉన్నాయని మాటని ఈరోజు ఈ ఏడు ఏదైతే వైట్ పేపర్స్ మనం ప్రజెంట్ చేశామో ఏడు వైట్ పేపర్లో కూడా క్లారిటీ ఆఫ్ ఓల్డ్ గవర్నమెంట్ యొక్క ఇండిసిప్లిన్, రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా ప్రజాస్వామ్యాన్ని కోకటి వేలతోటి నాశనం చేసిన ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజాస్వామ్యవాదిగా, ప్రజాప్రతినిధిగా సిగ్గుపడుతున్నాం. ఇటువంటి అప్రజాస్వామ్యులు భవిష్యత్తులో ఇటువంటి ప్రజాస్వామ్యంలో అడుగు పెట్టకూడదనే ఆలోచనతో మాత్రం ప్రజలు తీర్పు ఇవ్వాలని భవిష్యత్తులో కోరుతా ఉన్నా. ఈరోజు ఇచ్చిన తీర్పు ప్రజాస్వామ్య పరిరక్షణ తీర్పుగా భావిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అధికార అహంకారం, డబ్బు అహంకారం రెండు ఉండి ప్రజాస్వామ్య పరిపాలకుడుగా రాకూడదనే ఆలోచనతో మాత్రం ప్రజలు తీర్పుని మనం అభినందించవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. అటువంటి కార్యక్రమాలు ఈరోజు దాంట్లో ప్రధానంగానే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా రైస్ బౌల్ ఆఫ్ ఇండియా, అటువంటి రైస్ బౌల్ ఆఫ్ ఇండియాలో కాలువలు డ్రైనేజ్ వ్యవస్థని అస్తవ్యస్తం చేసిన మీద ఈరోజు సాధారణ వర్షాలకు కూడా తీవ్రమైన నష్టాన్ని గురిచేసింది. అటువంటి నష్టాన్ని పూరించడం కోసం భవిష్యత్తులో ఇటు కెనాల్స్ని, దానికి సంబంధించిన సులూయిస్ని ఆధునీకరణ చేయవలసిన బాధ్యత ఉంది. అదే రకంగా డ్రైనేజ్ వ్యవస్థ పూడికతోటి, చెత్త శవదాలతోటి ఉండడం వల్ల సామాన్య వర్షానికి కూడా డ్రైనేజ్ వ్యవస్థలు పనిచేయని పరిస్థితిలో రైతులు తీవ్రంగా నష్టపోతున్న సందర్భంగా రాబో రాబోయే కాలంలో ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా డ్రైనేజ్ వ్యవస్థని సరిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీని మీద సంబంధిత మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, అధికారులు కానీ ప్రణాళికబద్ధంగా వచ్చే నాలుగు ఐదు సంవత్సరాల్లో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ప్రకటించవలసిన బాధ్యతని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. అది అధ్యక్ష, మీ ద్వారా ఈనాడు చేస్తున్న కార్యక్రమంలో మరి గోదావరి ఏదైతే ధవళేశ్వరం దగ్గర అత్యంత మరి నీటి మట్టం యాభై ఒకటి పాయింట్ అరవై వచ్చిన తరిమల ఇప్పుడు సుమారు ముప్పై తొమ్మిది ముప్పై ఏడు స్క్వేర్ ఫీట్ లెవెల్కి పడిపోవడం వల్ల లంకా ప్రాంతాల్లో నా నియోజకవర్గంలో ఉన్నాయి అధ్యక్ష. మూడు గ్రామాలు ఉన్నాయి. నీరు ముందు మొట్టమొదటిగా ఇళ్ల వరకు వచ్చాయి. ఇప్పుడు దాన్ని తగ్గుముఖం పట్టిన సందర్భంగా మరి ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వారికి సంబంధించిన జీవనోపాధి ఎప్పుడైతే ఉందో, నీరు ఎప్పుడవుతుందో జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. అటువంటి టైంలో వారికి జీవనోపాధి కల్పించడంలో కొన్ని ప్రభుత్వపైన సహాయ సహకారాలు అందించవలసడానికి ఎప్పటికప్పుడు ప్రణాళిక సిద్ధం చేయమని చెప్పి అధికారులు చెప్పాం. అదే రకంగా వచ్చే కాలంలో ఏదైతే ఉందో దాన్ని కూడా డ్రైనేజ్ వ్యవస్థను కానీ, ఎలక్ట్రికల్ వ్యవస్థ ఏదైతే ఉందో లంకా గ్రామాల్లో కింద లెవెల్లో ఏమన్నా వైర్లు కానీ, స్తంభాలు స్ట్రెంగ్త్ లేని స్తంభ సంఘాలు కానీ భవిష్యత్తు కాలంలో ఒక ప్రణాళికబద్ధంగా ఈ లంకా ఏరియాలో ప్రత్యేకమైన సిమెంట్ రోడ్లు వేయాలి. అదే రకంగా దానికి సంబంధించిన రోడ్డు వ్యవస్థను కూడా పూర్తి చేయాలి. అవసరం అనుకుంటే లంకా గ్రామాలకు సంబంధించిన బ్రిడ్జెస్ కూడా అన్కనెక్టెడ్ లంకలు ఏదైతే ఉన్నాయో ఆ గోదావరికి సంబంధించిన బ్రిడ్జెస్ కూడా పునర్నిర్మాణం చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేయాలని కోరుకుంటూ, రైతుల్ని తీవ్రంగా నష్టపోయిన సందర్భంగా ఆదుకోవడంలో మన ప్రభుత్వం సహాయ సహకారాలు భవిష్యత్తులో ఇటువంటి నష్టం పూరించకుండా డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇరిగేషన్ వ్యవస్థ కానీ ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటాను. Thank you.
Chintamaneni Prabhakar గారు.